ప్రధానమైనది అందరూ ఇహలోకంలో సుఖము శాంతి కోరుతూనే ఉంటారు. కోరడం తెలుసు, కానీ అది ఎలా సంపాదించాలో తెలిసినవాడు తెలివైనవాడు. దానికి రెండు మార్గాలు ఉన్నాయి. అవి కోరకుండా ఉండడం, అప్పుడు లభించినప్పుడు పొంగకుండా ఉండడం. కోరకుండా ఉండిన వాళ్ళకి ఎక్కువ లభిస్తున్నాయి. కోరిన వారికి ఎందుకు లభించడం లేదంటే, కోరిక ఉంటే దానికి తగినంత పుణ్యమో తపస్సు యోగము సంపాదించిన తర్వాత కానీ అది లభించడం లేదు. పరమార్థం అనిత్యము నిత్యము అయిన వస్తువులు ఎంత తేడా ఏమిటో తెలుసుకొని క్షణక్షణము మనం చేస్తున్నటువంటి అనుభవములు, పొందుతున్న అనుభవాలన్నీ కూడా ఆ క్షణమే, ఆ తత్కాలానికి చెందినవి మాత్రమే. ఉత్తర క్షణం వాటికి స్థితి లేదు, అస్థితే ఉంది, అస్తిత్వం లేదు. తక్షణమే ఈనాడు ఇప్పుడు నేను ఇక్కడ కూర్చోవడం క్షణికం, తర్వాత ఉండదు, గంట తర్వాత. ప్రతిదీ ఇంతే. భోజనం, నిద్ర, పదవి, ధనం, కీర్తి, సృష్టి, ఈ ప్రపంచంలో ప్రతి వస్తువు కూడా తాత్కాలికమని క్షణికమని గ్రహించడం, దానికి అంత ప్రాధాన్యత ఇవ్వకపోవడము అనిత్య వస్తు విజ్ఞానం ఇది. ఇకపోతే నిత్య వస్తు విజ్ఞానం ఏది? శాశ్వతమైన కాలం ఒకటి ఉన్నది. ఈ కాలంలో కాలం శాశ్వతం అంటున్నారు, కానీ కాలంలో ఏ వస్తువు శాశ్వతం కాదు. ఈ భూగోళం, ఈ నక్షత్రములు ఇవి కూడా నిత్యం కాదంటున్నారు. అట్టి నిత్యమైనటువంటి కాలస్వరూపం ఏదో, దేని నుంచి జగత్తు పుడుతుందో దాని యందు శ్రద్ధ వహించి దానిని స్మరించడం చేత మృత్యువు ఉండదు, జన్మ ఉండదు, నిత్యత్వం వస్తుంది. అట్టి స్థితిని పొందడం, నిరంతరం ఆ ధ్యాసలో ఉండడమే తపస్సు అని నా నమ్మకం. అలా ధ్యాస నిత్య వస్తువేది, దేని యందు అనిత్యమైన వస్తువులు నిత్యం క్షణక్షణము నశిస్తున్నాయి. అట్టి వస్తువు ఏది అంటే బయటి నక్షత్ర మండలం వెతికితే కూడా అది కనపడదు. అంతర్యామిని లోపల చూసుకుంటే కనపడుతుంది. అది చాలా సూక్ష్మంగా ఉంటుంది, నిత్యము శాశ్వతమై ఉంటుంది. దాని చుట్టూ ఈ శరీర ప్రతిబింబమైన సూక్ష్మ శరీరం జీవాత్మ ఉంటుంది. ఆ జీవాత్మ పైన స్థూల శరీరం ఉంటుంది, స్థూల శరీరం పైన ప్రపంచం ఉంటుంది. ఈ బయట ప్రపంచం చూడడం కంటే ఇవన్నిటిని ఒకటొకటి విసర్జించి లోపలికి వెళ్ళి ఆ సూక్ష్మ స్థితిని చూడటమే మన కర్తవ్యం. దానివల్ల నిత్యత్వం వస్తుంది, అది శాశ్వతం, మంగళము, శుభము. దానివల్ల నిత్యమైన శాశ్వతమైన శాంతి కలుగుతుంది.